తిండి తినడం ఈజీ అని అనుకోకండి. ఏదో పాపం మీరు అంతా తింటున్నారు అనుకోండి, కానీ it's not so easy as you think. ఏది తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా తినాలి, ఎక్కడ తినాలి, పంచసూత్రి. ఇదొక పంచసూత్రి అండి. ఇదొక్కటి తెలియాలి. అది తెలిసి తింటున్నావా మనం? ఏది తినాలి అసలు తెలిస్తే మనకి చాలా వరకు తెలిసినట్టు. ఈవేళ పెద్ద ప్రాబ్లం అదేనండి మనకి. ఎవడో ఎక్కడో ఏదో అమ్ముతాడు, ఆ పక్క నుంచి పెడుతుంటే అని గుమ్మని వాసన వేస్తుందండి. అది తినపోతే మన బతుకెందుకు అని అనిపిస్తుందండి. టక్కమని పోవడం, తినేయడం. మీరు ఎప్పుడైనా అలా ఒకసారి రోడ్డు మీదకి వెళ్ళి చూడండి, రాత్రి పదకొండు తర్వాత మీ విశాఖపట్నంలో, ఎక్కడికో అక్కర్లేదు, ఇంకా మిగతా పట్టణాలకు వెళ్ళినా అంతే గతి అండి. హైదరాబాద్ లాంటి చోటకి పెడితే రాత్రి పన్నెండు తర్వాతే మీరు హైటెక్ సిటీ వైపు వెళ్ళారంటే అక్కడ ఓ ఎన్ని రకాలు చూడొచ్చో మీరు. ఏది తినాలి, ఎప్పుడు తినాలి, ఎంత, ఎలా, ఎక్కడ, ఇదొకటి తెలిస్తే చాలా. దీని పేరు వైశ్వానర విద్య అన్నారండి. అదొక బ్రహ్మ విద్య అండి. దాన్ని ఈవేళ మనం అంత రీసెర్చ్ చేసే ఓపికలు లేవు మనకి, అంత జిజ్ఞాస ఏం మనలో మండిపోవటం లేదు. ఒకవేళ ఎవడైనా వచ్చి చెబుదామన్నా వినే ఓపికలు లేవు. అందుకోసమే పాపం శ్రీకృష్ణుడు, నాయన ఎందుకయ్యా మీకు అంత కష్టం, దాని సారం నేను చెబుతా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామి అన్నం చతుర్విధం. నేనే లోపల నుండి జీర్ణం చేస్తానయా మీకు, నా పేరే వైశ్వానరం అంటే నేనే అగ్నిని, అందరిలో ఉన్నా, నీలో నాలో, జంతువులో, కీటకంలో, క్రిమిలో, చెట్టులో, చామలో, ప్రతి వస్తువులో నేను నిండి ఉన్నాను. నేనుంటేనే దానికి ఉనికి, నేనుంటేనే దానికి మార్పు, లేకపోతే అది మారదు.